హాయ్ అండి, నేను వల్లిని. వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళ పాయసం ఇలా చేస్తే అద్భుతంగా ఉంటుంది. తక్కువ పదార్థాలతో రెడీ అయ్యే కమ్మని ప్రసాదం ఇంటిల్లిపాదికి చాలా బాగా నచ్చుతుంది. పాలు పోసినా కానీ పాయసం విరగకుండా, ఇంకా ఉండ్రాళ్ళు బెల్లం పానకంలో వేసిన వెంటనే విరిగిపోకుండా టిప్స్తో సహా ఎలా చేయాలో చూసేద్దామా. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి రెండు చెంచాలు నెయ్యి వేసుకోవాలి. కొన్ని కిస్మిస్లు, జీడిపప్పులు వేసి దోరగా వేయించండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకుని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకుని, నేను ఆ కప్పుతో మెజర్మెంట్గా పిండి తీసుకున్నానండి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో సేమ్ కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళు వేసుకుని పావు స్పూన్ ఉప్పు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం వేసుకుని, నేను నీళ్ళు మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు, పచ్చి కొబ్బరి తురుము వేసానండి. కనిపిస్తున్నాయి కదా, ఆ క్లిప్పు మిస్ అయింది. నెమ్మదిగా పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుని, ఉండ్రాళ్ళు పానకంలో వేసిన వెంటనే కొన్నిసార్లు విరిగిపోతాయి. అలా విరగకుండా ఉండాలంటే పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎక్కడ పగులు లేకుండా బాగా మ్యాష్ చేసుకుంటూ పిండి సాఫ్ట్ అయినంత వరకు కలుపుకుని ఉండ్రాలుగా చేసుకున్నప్పుడు పానకంలో వేసినా కానీ ఉండ్రాలు విరగకుండా సాఫ్ట్గా ఉంటాయి. ఇది పిండి కలుపుకోవడానికి కనీసం ఒక ఐదు నిమిషాలైనా బాగా మ్యాష్ చేసుకుంటూ కలపండి, ఎక్కడ పగుళ్ళు లేకుండా. కొంచెం పిండిని పక్కకు పెట్టాను చూసారా, అది ఎందుకో తర్వాత చెప్తాను. ఇప్పుడు కొంచెం పిండిని చేతిలోకి తీసుకుని ఉండ్రాళ్ళలాగా రెడీ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులుగా తీసుకుని రౌండ్గా రోల్ చేసుకుంటే ఉండ్రాళ్ళు అలా రెడీ అయిపోతాయి. అలాగే కొన్ని పొడవుగా తాలికల్లాగా కూడా చేస్తారని.
అదే పిండి రౌండ్ చేసి పొడవుగా ఒత్తుకుంటే తాలికలు రెడీ అయిపోతాయి. ఈ విధంగా రెడీ చేసుకున్న పిండిని ఒక సైడ్కి పెట్టుకుని పిండిని బాగా కలిపేసి పిల్లలకి అప్పచెప్పేస్తే ఇలా ఉండ్రాల్లాగా చక్కగా చేసేస్తారు. మనకి కూడా టైం కలిసి వస్తుంది, పిల్లలకి సరదాగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నీళ్లు వేసుకుని బెల్లం కరిగే వరకు ఒకసారి కలుపుకోవాలి. నేను ఈ పాకంలో పది నిమిషాల ముందు నానబెట్టుకున్న పెసరపప్పు, కొబ్బరి తురుము, యాలకుల పొడి వేసానండి. ఆ క్లిప్పు మిస్ అయిందండి. పెసరపప్పు కొంచెం ఉడికేలాగా పాకాన్ని ఉడకనివ్వండి. కొంచెం పిండిని పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో కొంచెం వాటర్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుని ఒక సైడ్కి పెట్టుకుందాం. మరుగుతున్న పాకంలోకి ఉండ్రాళ్ళు వేసేసి పది నిమిషాలు పాకంలో ఉండ్రాళ్ళని ఉడకనివ్వండి. బెల్లం తీయదనం ఉండ్రాళ్ళకి బాగా పడుతుంది. పిండిలో నీళ్ళు వేసుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఉండ్రాళ్ళ పాయసం చిక్కగా వస్తుంది. కాసి చల్లార్చిన ఒక కప్పు పాలను వేసుకోవాలండి. పాయసం కొంచెం చల్లారిన తర్వాత పాలు వేయడం వల్ల పాయసం విరగకుండా వస్తుంది. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుంటే ఎంతో కమ్మనైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ. కమ్మని ఉండ్రాళ్ళ పాయసం మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.